Wardhannapet మండలం ఎల్లమ్మ చెరువు దగ్గర ఉన్నాం. భారీ వర్షాల నేపథ్యంలో మత్తడి పడుతుంది. ఎగువనున్నటువంటి చెరువుల నుంచి కూడా వరద నీరు వచ్చి చేరడంతో ఈ మల్ల ఎల్లమ్మ చెరువుకు సంబంధించి జలకళను సంతరించుకుంది. చూడొచ్చు ఎంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కనిపిస్తుందో. అయితే ఓవైపు వరద ఉధృతి పెరుగుతుంది, మత్తడి పడుతుంది. ఇది చూసేందుకు స్థానికులు వస్తున్నారు. సేమ్ టైంలో మత్స్యకారులు కూడా బిజీ బిజీగా ఉన్నారు. చేపలు పట్టేందుకు కూడా వలలతోటి ఎక్కడ చూసినా వాళ్ళే కనిపిస్తున్నారు. వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని చెరువుల దగ్గర కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. చేపలు పట్టుకొని, ఎందుకంటే ఎగువ ప్రాంతంలో ఉన్నటువంటి చెరువులు ఉన్నాయి. ఆ చెరువుల నుంచి వాటర్ ఫ్లో క్రమంగా ఒక్కొక్క చెరువును దాటుకుంటూ గొలుసుకట్టు చెరువులు ఏ విధంగా ఉంటాయో ఈ ఇదే తరహాలో ఎగువ పైన ఉన్నటువంటి చెరువులకు సంబంధించినటువంటి వరద అంతా కూడా వచ్చి చేరుతుంది. ఆ తర్వాత ఇక్కడి నుంచి మున్నేరు వాగుకు ఈ వాటర్ అంతా కూడా ఈ కింద ప్రాంతానికి వెళ్తుంది. ప్రస్తుతం అయితే మత్తడి పడుతున్నటువంటి దృశ్యాన్ని కూడా చూడొచ్చు. ఈ చెరువు మత్తడి పడితే కింద వరకు ఎక్కడి వరకు వెళ్తుంది?
ఇది ఉప్పరపల్లి నుండి నల్లబెల్లి వరకు వెళ్తాయండి.
ఇది
నల్లబెల్లి నుంచి అటు రోళ్ళకల్లు, రోళ్ళకల్లు నుంచి అటు ఆకేరు వాగులోకి వెళ్తుంది.
రోళ్ళకల్లా డైరెక్ట్ ఆఖరి వాగలకి.
ఎట్లా ఉంది చేపలు మొత్తం? ఎక్కడికక్కడ చేపలు పడుతున్నాయి, చేపలు దొరుకుతున్నాయా?
నిన్న మొన్న నుంచి కనీసం నాలుగు మూడు రెండు కిలోల నుంచి మొత్తం చేపలు మొత్తం ప్రజలు మొత్తం ఊళ్ళలో మొత్తం వంట అంటే ఇక మొత్తం చేపలదే, చేపల కొలతో మొత్తం నడుస్తుంది మొత్తం.
ఎట్లుంటుంది వాటర్? ఇక చెరువు ఎక్కడి నుంచి, ఈ చెరువులోకి ఎక్కడి నుంచి వస్తాయి పైనుంచి?
ఇప్పుడు అయినవోలు పంతిని నుండి ఇటు ఉప్పరపల్లి చెరువు నుంచి నల్లబెల్లికి అటు వడ్లకొండ, రోలకల్లు, ఆకేరు వాగులకి వెళ్ళిపోతాయి.
ఎట్లుంది? మొన్నటి వరకు ఏమో వర్షాల కోసం వెయిట్ చేశారు, ఇప్పుడు ఎలా ఉన్నాయి వర్షాలు? మీ చెరువు ఎట్లా ఉంది?
మాకు చాలా సంతోషంగా ఉంది. మా చెరువు చాలా పెద్దది. పైనుంచి ఒక ఐదారు చెరువుల నీళ్ళు వచ్చినా తాకిడి తట్టుకునే శక్తి ఉన్నది. ఇక్కడ నిన్న నుంచి చాలా సంతోషకరంగా ఒక చుట్టూ పదుల మంది వచ్చి ఇక్కడ ఒక్కొక్కరికి ఐదు కిలోలు పది కిలోలు చేపలు పట్టుకొని ఊరు నిండా ప్రతి ఒక్క ఊళ్ళో ప్రతి ఒక్క పది విలేజ్లు వచ్చినాయి చుట్టూ. ఇక్కడికి వచ్చి పట్టుకోవడానికి ఈ చెరువు అంతా మంచి కన్వెంట్.
కన్వీనియంట్గా.
ఎక్కడ ఇట్లాంటి కన్వెంట్ లేదు పట్టుకోవడానికి. ఎక్కడి నుంచి వచ్చినా వాళ్ళను అందరు పట్టుకోవడం, అందరు చేపలు తిని చాలా తృప్తిగా ఉన్నారు. ఇక్కడి నుంచి నీళ్లు మళ్ళీ వేరే నల్లవెల్లి చెరువు నుంచి, రోళ్ళగాలి నుంచి ఆకేరు వాగల పెద్ద వాగల అక్కడి నుంచి ఖమ్మం వెళ్ళిపోతాయి. కృష్ణానది కలుస్తాయి నీళ్ళు.
ఇక్కడి నుంచి.
ఇక్కడి నుంచి కృష్ణానది కలుస్తాయి.
సో చెరువుకు సంబంధించినటువంటి కూడా చూడొచ్చు. కొంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం. ఎట్లా ఉంది ఈసారి వర్షాలు కావచ్చు, లేకపోతే మీ వాగు చూస్తే కూడా మొత్తం చెరువు మొత్తం కూడా మత్తడి పడుతుంది. ఎట్లా అనిపిస్తుంది అంతా చూస్తే?
కొంచెం స్టార్టింగ్లో వర్షాలు కొంచెం ట్రబుల్ ఇచ్చినాయి, ఇబ్బంది పడ్డాం. కానీ ఇప్పుడు ఈ వర్షాలు పడట్ల రైతులను చాలా ఆనందంగా ఉన్నాం, చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. ఈ చెరువు కింద ఒక మినిమం ఒక ఐదు వందల మంది రైతులు ఉంటాం. వాళ్ళందరం చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. పొలాలు సాగు చేసుకుంటున్నాం.
మొన్నటి వరకు ఎట్లుండే మీ చెరువు?
కొంచెం మొన్నటిదాకా వర్షాలు లేకుండే, ఇప్పుడు ఈ వర్షాలతో చాలా సంతోషంగా ఆనందంగా వ్యక్తం చేస్తున్నాం. చాలా మా రైతులందరం ఉత్సాహంతోనే ఉన్నాం.
అంతే. ఏంది ఇక్కడ చేపలు పడతాను, ఎట్లుంటే మీ దగ్గర చేపలు మంచుకుంటాయి? ఇవి ఏంటి
చేపలు బాగా ఉంటాయి, ఒక్కొక్కటి ఐదు ఆరు కిలోలు ఉంటుంది. ప్రతి మా విలేజ్లో మొత్తం చేపలు ఇవ్వాల, నిన్న ఇవాళ మొత్తం చేపలతోనే సందడి.
చేపల కూరలు వండుతారా?
వండుకుంటాం.
చేపల జాతర
ఎ- ఎ- ఎట్లుంది వలల మంచి చేపలు చిన్న చిన్నవి పడ్డట్టున్నాయి.
చిన్న చిన్నవి పడుతున్నాయి, పెద్ద పెద్దవి లాస్ట్ వస్తున్నాయి. నిన్న పెద్ద పెద్దవి పడ్డాయి, ఒక్కొక్కటి నాలుగైదు కిలోల చేపలు పడ్డాయి. కాకపోతే ఇప్పుడు చాలా ఆనందంగా, మొన్నటిదాకా అసలు వాటర్ అనేది లేదు. ఈ నిన్న ఇవాళ వర్షం పడడంతో చాలా ఆనందంగా ఉన్నది. అసలు ఇక చెప్పలేనంత ఆనందంగా ఉన్నది ఇప్పుడు.
ఏమంటారు ఆ చెరువు? ఇప్పుడు ఇప్పుడు ఆ చేప పడ్డది కదా, ఈ చేపలు రకం పేరు ఏమైనా ఉంటుందా? ఎట్లా ఉంటుంది?
ఇవి బురకలు, బొచ్చెలు, బొమ్మ చేపలు, రవ్వులు, గ్యాస్ కట్లు అన్నీ పడుతున్నాయి. చాలా ఆనందంగా ఉన్నది. అట్లా
ఇక మొత్తం మొత్తం మీ చెరువు అయితే మొత్తం నిండింది, క- కలకల్లాడుతుంది.
జలకళలు అసలు ఇక జలకళ అనేది ఇప్పుడు చాలా ఆనందంగా ఉన్నది. ఇప్పుడు
ఎంతమంది ఉంటారు మత్స్యకారులు? మీరు మత్స్యకారులేనా లేకపోతే లోకల్ వాళ్ళు?
మేము మత్స్యకారులం కాదు, మాది పక్క విలేజ్, మాది చెన్నారం. ఇక్కడ చేపలు పట్టడానికి వచ్చినాం.
ఉమ్, వీళ్ళంతా అట్లా వచ్చిన వాళ్ళే.
అందరం అట్లా వచ్చిన వాళ్ళే. కొంతమంది ఈ వీళ్ళు వీళ్ళంతా మత్స్యకారులు అంటే అనేది ఏముండదు.
మత్స్యకారులు అంటే
మత్స్యకారులు అనేది చెరువులో పట్టుకుంటారు. మనం అనేది ఇప్పుడు ఈ ఆనందం కోసం కొనుక్కొని తినడం కంటే ఇట్లా పట్టుకొని తింటే కొద్దిగా ఇది వేరే ఆనందం.
ఇవి వ- వండుకు వండుకొని తింటారా మీరే?
వండుకొని తినడానికే.
మరి ఇన్ని చాలా చేపలు పడతాను కదా, మీ ఫ్రెండ్స్కు అట్లా ఇస్తారా ఎట్లా?
మా ఫ్రెండ్స్కి పోనీ మా అమ్మ నాన్న అన్న తమ్ములు అందరం ఉంటాం కదా, వాళ్ళందరికీ ఇచ్చేస్తాం. చాలా చాలా కొనుక్కున్న దానికంటే ఇట్లా చాలా హ్యాపీగా ఆనందంగా ఉంటుంది.
సో ఇది ప్రస్తుతం అయితే చెరువుకు దగ్గర ఉన్నటువంటి ప్రాంతం కావచ్చు. ఇదంతా కూడా చూడొచ్చు. భారీగా వచ్చినటువంటి వరద వీటన్నిటితోటి ఆ, చేపలు పడుతున్నారు. చేపల కోసం ఆ, వచ్చేటువంటి వాళ్ళు స్థానికంగా ఉన్నటువంటి ఇది ఒకటి, అంటే చేపలు పట్టడం అనేది కూడా ఒక ఆ, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు దాని విషయంలో. అందుకనే చేపలు పట్టడానికి వచ్చేటువంటి వాళ్ళతో అయితే ఆ, ఇదంతా కూడా ఆ, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంది. ఓవైపు చెరువు అందాలు చూసేందుకు వస్తున్నారు, మరోవైపు ఆ చెరువులో వచ్చేటువంటి ఈ మత్తడితో మీద వస్తున్నటువంటి చేపలను పట్టుకునేటానికి వచ్చేటువంటి మత్స్యకారులతో కావచ్చు, స్థానిక యువత కావచ్చు, స్థానికులతో అయితే ఆనందం వ్యక్తం వస్తుంది. సేమ్ టైంలో ఈ ఎల్లమ్మ చెరువు కింద దాదాపు ఐదు వందల ఎకరాలకు ఆయకట్టు ఉంది. దీంతో పాటు దిగువ వరకు కూడా ఈ వాటర్ అంతా కూడా ఇప్పుడు మత్తడి పడుతున్నటువంటి వాటర్ అంతా కూడా ఖమ్మం మీదుగా గో కృష్ణ కృష్ణానదిలో ఇదంతా కూడా కలుస్తుంది. అక్కడి వరకు కూడా ఈ వాటర్ అంతా కూడా ఫ్లో పోతుంది. అయితే ఎగువనున్నటువంటి చెరువులో ఆ, ఉన్నటువంటి వాటర్ అంతా కూడా ఇందులోకి వస్తుంది. ఇక్కడి నుంచి ఆ, ఇలా వాగులలోంచి చెరువులలోంచి కిందకు దిగుకుంటూ కూడా వెళ్తుంది. మొత్తానికైతే భారీ వర్షాల నేపథ్యంలో అయితే చెరువులన్నీ కూడా నిండుకుండలా మారాయి. ఎక్కడికక్కడి ఓవర్ఫ్లో అవుతున్నాయి. చేపలు పట్టే వాళ్ళతోటి సందడిగా మారుతున్నాయి. వీడియో జర్నలిస్ట్ రాజ్తో Krishnamohan, V six News, Wardhannapet నుంచి.